Hi friends, welcome to Satish Food Lovers. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈరోజు మేమైతే మన వైజాగ్ డైమండ్ పార్క్ వద్ద ఉన్న అబిడ్స్ రెస్టారెంట్కి వచ్చామండి. రెస్టారెంట్ అంబియన్స్ అయితే చాలా సింపుల్గా బాగుందండి, క్లాస్గా ఉంది. మేమైతే ఇక కాంబో ఆఫర్ని ఆర్డర్ చేసామండి. దీంట్లో chicken 65, chicken lollipops, fry biryani, dum biryani with ice cream వస్తున్నాయి. మా ఆర్డర్ అయితే వస్తుందండి. ఫస్ట్గా chicken lollipops, chicken 65 serve చేశారండి. చికెన్ 65 అయితే చాలా స్మూత్గా మెల్టింగ్గా కూడా ఉందండి. ఈ కాంబో ఆఫర్స్కి అయితే చాలామంది ఆర్డర్ చేస్తున్నారండి. నైట్ 8 అయినా సరే క్రౌడ్ చాలా బాగా ఎక్కువగా ఉంది. నెక్స్ట్ చికెన్ లాలీపాప్స్ టేస్ట్ చేశానండి. కొంచెం క్రిస్పీగా, కొంచెం స్మూత్గా అదిరిపోయింది. తర్వాత బిర్యానీస్ ఫ్రై ఒకటి, దమ్ ఒకటి, రెండు కూడా వచ్చాయండి. ఫ్రై biryani అయితే కలర్ చూసి భయపడ్డాం, కానీ స్పైసీగా లేకుండా చాలా స్మూత్గా ఉంది. చాలా టేస్టీగా కూడా ఉంది. dum biryani ఫ్లేవర్ అయితే సపరేట్ లెవెల్లో ఉంది, చాలా బాగుందండి. మేము టేస్ట్ చేసిన ఈ 4 ఐటమ్స్ కూడా డిఫరెంట్ టేస్ట్లో అదిరిపోయాయి ఒక్కొక్క టేస్ట్. ఫైనల్గా ఐస్ క్రీమ్ తోటి ఫినిష్ చేసామండి. మాకైతే 600 రూపీస్కి ఇన్ని ఐటమ్స్ చాలా వర్తబుల్ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.